ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరాకు 15,000 ఇస్తా రైతు బంధు అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. నిన్న వాళ్ళు ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో 12,000 ఇస్తామని చెప్పి మాట తప్పడం జరిగింది. ఈ మాట తప్పిన ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అని చెప్పి 50% మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసాని 15,000 ఇస్తామని చెప్పి ఇన్ని రోజుల నుంచి సబ్ కమిటీ అని చెప్పి, లేకుంటే క్యాబినెట్ అని చెప్పడం కానీ, అసెంబ్లీలో ఓ మాట, మంత్రులు ఓ మాట, ప్రతి ఒక్కరు ఒక్కొక్క మాట రకరకాలుగా మాట మాట్లాడి రైతులకు మోసం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ మన డిప్యూటీ సీఎం గారు మొన్న మాట్లాడుతూ ఏమన్నాడు, సంక్రాంతికి రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. రుణమాఫీ కంప్లీట్ అయిందని వాళ్ళే అంటారు. ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటాడు, ఇంకా కొంత కొంత మిగిలి ఉన్నాయి తర్వాత వేస్తామని అంటారు. అంటే రకరకాల మాటలతోటి మభ్యపెడుతున్నారు. ఇలా రేవంత్ రెడ్డి తక్షణమే ఖచ్చితంగా 15 వేలు అన్నట్టు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయి. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కేటీఆర్ గారి సూచన మేరకు అన్ని మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో రుణమాఫీ 100% జరగాలి. రైతు భరోసా 15,000 ఖచ్చితంగా ఇవ్వాలి. భరోసా మనకేది బోనస్ కూడా 50% ఇవ్వడం జరిగింది. రైతుల వడ్లు సగం సగమే ప్రైవేటు వాళ్ళే, గవర్నమెంట్ కొనకపోతే ప్రైవేటు వాళ్ళే 50% అన్ని సగం సగం కుదింపు చేసి సగానికే పరిమితమైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తక్షణం బేషరతుగా రైతులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు మహబూబ్నగర్లో తెలంగాణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మా బీఆర్ఎస్ నాయకులు రాజేశ్వర గౌడ్ గారు, అదేవిధంగా ఆంజనేయులు గారు, లక్ష్మయ్య గారు, జమ్ములయ్య గారు, అదేవిధంగా కేసీ నరసింహ గారు, మా పెద్దలు బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనెక్కి అమలు కాని హామీలు 6 గ్యారంటీలు ఇచ్చి ఈరోజు 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి ఈరోజు రైతుల పక్షాన ఈరోజు కక్ష చేస్తూ ఉన్నారు రైతు ప్రభుత్వం. కావున ఒకటే ఒకటే మేము తెలియజేస్తున్నాము, 15,000 రూపాయలు అయితే రైతు భరోసా ఇస్తున్నారు, ఈరోజు 12,000 రూపాయలు అని చెప్పేసినారు. రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, రైతులు బుద్ధి చెప్తారు. ఇప్పుడైనా స్పందించి కాంగ్రెస్ ప్రభుత్వము 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకున్న ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసిన కార్యకర్త సోదరులకు, నాయకులకు అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల మీద కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ రైతులకు రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి మళ్ళీ రైతులందరూ దరఖాస్తు పెట్టుకోవాలి, మళ్ళీ రైతులను మళ్ళీ 12,000 ఇస్తాము, రుణమాఫీ కూడా ఏ రకంగా సాంసాయం చేసినారు, రైతు భరోసా కూడా అదే రకంగా చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. రైతులకు సగం సగం రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్నట్టే ఈ రైతు భరోసా కూడా ఆంక్షలు పెట్టి IT ఉన్నోళ్ళకు కాదు, ఇంకొకటే కుటుంబంలో ఉన్న వాళ్ళకు ఆ కుటుంబం ఈ కుటుంబం లిమిట్ తీసుకొని ఇవన్నీ కూడా ఎగ్గొట్టే శాసాలు చెప్పే వేరే విషయం కాదనే విషయాన్ని కూడా మేము ప్రజలకు తెలియజేస్తూ, ఈ విషయాన్ని కూడా నీవు 6 గ్యారెంటీలను ఒక గ్యారెంటీ కూడా పూర్వముట్ట చేయకుండా ఈ పండుగ ఆ పండుగ పండుగల పేరు చెప్పుకొని ముందుకు తీసుకుపోయి కాలాయపని చేసే తప్ప ఇప్పటికీ రెండు దఫాలు వేసేది ఉండే రైతు భరోసా. మరి ఇప్పటి కూడా నీ పెంచిన మేనిఫెస్టో ప్రకారం 7,500 ఇప్పటికే వేయలే. అంతకుముందు వేసిన ఎవరో మా కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు బంధు పైసలు వేసినావు, చేతులు దులుపుకున్నావు, ఇప్పుడు వేయాల్సి వచ్చింది. సంక్రాంతి పోయింది, మళ్ళీ 26 జనవరి చెప్తున్నావు. ఇదే రకంగా 15,000 మళ్ళీ 12,000 చెప్తున్నావు. ఈ రకంగా రైతులను మోసం చేసుకుంటా రైతు రుణమాఫీ సాంసాయం చేసి రైతు భరోసా సాంసాయం ఇచ్చి మళ్ళా రకంగా ఫర్టిలైజర్ రేట్లు కూడా పెంచిర్రు, డిఏపి రేట్లు కూడా పెంచిర్రు, 14 నుంచి 1650 వరకు తీసుకుపోయినారు. అంటే ఇదంతా కూడా రైతుల మీద కక్ష సాధింపు చర్య చేసుకుంటా నీవు సీఎం కుర్చీలో కూర్చొని నా ఇంత మనాడలేదని గప్పాలు కొడితే మాత్రం రైతులందరూ తిరగబడతారు. నీ కాంగ్రెస్ పాలన మీద ఏమి చేస్తారు అనేది వాస్తవం అందరూ కూడా గమనించారు.